అధ్యక్ష, జ్ఞాన భాండాగారాలైన గ్రంథాలయాల గురించి ఈ సభలో ప్రస్తావించే అవకాశం ఇచ్చినందుకు ముందుగా తమకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సమర్థుడైన యువనేత గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు ఈ గ్రంథాలయ శాఖను చేపట్టడం మళ్ళా గ్రంథాలయాలకు పునర్వికాసం వస్తుందని చెప్పిన ఆశ మనందరికీ కూడా కలిగిస్తుందన్న విషయాన్ని నేను సందర్భంగా ప్రస్తావిస్తున్నాను. ఎందుకంటే వారు ఇప్పటికే చాలా విద్యా సంస్కరణలు చేపట్టారు. అలాగే డిఎస్సి ఇచ్చి దాదాపు 16,000 మందికి వాళ్ళ ఉద్యోగ కల్పన చేయటం కూడా జరిగింది. అయితే ఈ గ్రంథాలయాల పునర్వికాసం నారా లోకేష్ గారి హయాంలో జరగకపోతే భవిష్యత్తులో ఎప్పుడు కూడా జరగదన్న భయం కూడా నాకు ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ వారి హయాంలో ఈ గ్రంథాలయ సమస్యలన్నీ కూడా పరిష్కరించబడాలని చెప్పి మాత్రం నేను మనసారా కోరుకుంటున్నాను. ప్రత్యేకించి రాష్ట్ర విభజన తర్వాత మనం ఈ 10 సంవత్సరాలుగా స్టేట్ లైబ్రరీని ఏర్పాటు చేసుకోలేకపోయాం. గతంలో కూడా మన మంత్రి గారు లోకేష్ గారు ఈ అమరావతిలో స్టేట్ లైబ్రరీ నిర్మాణం చేసే యోచనలో ఉన్నామని చెప్పి వారు తెలియజేయటం కూడా జరిగింది. నేను మనవి చేసేది ఏంటంటే, లోకేష్ గారు నిర్మాణం చేయించారంటే అది అంతర్జాతీయ ప్రమాణాలతో భారతదేశంలో మరెక్కడా లేని విధంగా ఆ భవన నిర్మాణం జరగాలని చెప్పి మాత్రం నేను మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే వారు అమెరికాలో స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకుని వచ్చారు. అమెరికాలో గ్రంథాలయాన్ని కూడా వారు సందర్శించి ఉంటారు, చదివి ఉంటారు అక్కడ. ఆ స్థాయిలో మన రాష్ట్రంలో ఒక మహోన్నతమైన గ్రంథాలయం ఉంది, భారతదేశంలో ఎలాంటి గ్రంథాలయం మరెక్కడా లేదని ఏ విధంగా నిర్మాణం జరగాలి, ఆ రీతిలో ఆలోచించాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను కోరుకుంటున్నాను. అలాగే అనేక సమస్యలు ఉన్నాయి. గత 10 సంవత్సరాలుగా పుస్తకాలు కొనుగోలు లేదు. ఒకే ఒకసారి పుస్తకాలు కొనుగోలు చేసి దాని దాదాపు 1,76,00,000 రూపాయలు బకాయిలు ఉన్నాయి. దీంతో చాలామంది రచయితలు, ప్రచురణకర్తలు వీళ్ళందరూ కూడా చాలా ఆవేదన చెందుతున్న పరిస్థితి ఉంది. దీన్ని కూడా గమనించాలని చెప్పి మాత్రం ఈ సందర్భంగా కోరుతున్నాను. అలాగే రాజా రామ్మోహన్ రాయ్ ఫౌండేషన్ నుంచి గతంలో పెద్ద ఎత్తున పుస్తకాలు కొనుగోలు జరిగేది, కానీ 10 సంవత్సరాలుగా జరగలేదు. ఇప్పుడే గౌరవ మంత్రి గారు చెప్పారు, రాజా రామ్మోహన్ రాయ్ ఫౌండేషన్తో మేము సంప్రదింపులు జరుపుతున్నామని చెప్పి. నేను నాకు తెలిసిన 2 కోట్ల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే వారు కోటి రూపాయలు ఇస్తారు, 2 కోట్లతో పుస్తకాలు కొనుగోలు జరుగుతూ ఉండేది. అంచేత రాజా రామ్మోహన్ రాయ్ ఫౌండేషన్తో మనం వారు మాట్లాడి ఈ సంవత్సరం తప్పనిసరిగా రాజా రామ్మోహన్ రాయ్ ఫౌండేషన్ నుంచి పుస్తకాలు కొనుగోలు చేసే కార్యక్రమం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంలో నేను మనవి చేస్తున్నాను. అలాగే స్థానిక సంస్థల నుండి దాదాపు 8% మనం సెస్సు గ్రంథాలయ కోసం వసూలు చేస్తున్నాం. కానీ అవి ఎంతవరకు జమ అవుతున్నాయో తెలియట్లేదు. నాకు తెలిసినంతవరకు దాదాపు 544 కోట్ల రూపాయలు ఈ సెస్ బకాయి ఉందన్నది తెలుస్తుంది. ఇప్పుడు గౌరవ మంత్రి గారు చెప్పారు, ఆదేశాలు ఇచ్చామని చెప్పని. దీని మీద వారు ఖచ్చితంగా వారు చర్య తీసుకుంటారని చెప్పి నేను భావిస్తున్నాను. అలాగే మన జాతీయోద్యమంతో పాటుగా మన గ్రంథాలయోద్యమం సాగిన సంగతి తమకు తెలుసు. జాతీయోద్యమానికి తెలుగు జాతిని సమాయత్తం చేసింది గ్రంథాలయోద్యమం. అలాగే ప్రజల్లో సంపూర్ణ వ్యక్తిత్వ వికాసానికి గ్రంథాలయోద్యమం దోహదపడింది. ఆ సందర్భంలో ఎంతో మంది గ్రంథాలయాల స్థాపనకి దోహదపడ్డారు. ఈనాటి కూడా చాలా ప్రాచీనమైన ప్రైవేటు గ్రంథాలయాలు ఇవాళ కూడా నడపడుతున్నారు. ఉదాహరణకు వేటపాలెంలో కానివ్వండి, లేకపోతే గుంటూరు అన్నమయ్య లైబ్రరీ కానివ్వండి, కడపలో బ్రౌన్ లైబ్రరీ కానివ్వండి, విజయవాడలో హరిసర్వోత్తమ గ్రంథాలయం కానీ, ఇలాంటి అనేక గ్రంథాలయాలు ఇవాళ ఉన్నాయి పాతయి. వాళ్ళకు కూడా మనం ఆర్థిక సహకారం అందించే కార్యక్రమం చేసి ఆ గ్రంథాలయాన్ని నిలబెట్టే ప్రయత్నం కూడా ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. గతంలో ఇదే శాఖని చంద్రబాబు గారు నిర్వహించారు. నాకు బాగా గుర్తు, మా నాన్నగారు మండలం కృష్ణారావు ఆయన స్థాపించిన కృష్ణరాయ గ్రంథాలయానికి ఆర్థిక సహకారం చేయమని చెప్పి చంద్రబాబు గారి దగ్గరికి నన్ను వెంట పెట్టుకుని తీసుకెళ్ళినప్పుడు వారు వెంటనే 10,000 రూపాయలు మంజూరు చేస్తే బీరువాలు కొన్నాం అప్పుడు. ఇప్పుడు నాకు గుర్తుంది. అందుకని అప్పుడు ప్రైవేటు లైబ్రరీస్ కూడా ప్రభుత్వం సహకారం అందించేది. అదేవిధంగా వాళ్ళు ఏ అయితే ప్రాచీనమైన దేవాలయాలు, ప్రాచీనమైన గ్రంథాలయాలు ఉన్నాయో ఆ గ్రంథాలయాలన్నిటికీ కూడా మనం సహకారం అందించి వాటిని నిలబెట్టాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను మనవి చేసుకుంటూ, అయితే ఇవాళ పెద్ద సమస్య ఏంటంటే పుస్తక పఠనాభిలాషను పెంచడం. ఎందుకంటే నేను శాసనసభ్యుడిగా మొట్టమొదటిసారి ఎన్నికైనప్పుడు ఎక్కడెక్కడో నిధులు తీసుకొచ్చి మా నియోజకవర్గంలో అన్ని గ్రంథాలయాలకు భవనాలు కట్టించాను. ఈ మధ్యకాలంలో గ్రంథాలయాలకు వెళ్తే కేవలం పోటీ పరీక్షలకు వెళ్ళే పిల్లలు తప్ప ఎవరు వచ్చి చదువుతున్న పరిస్థితులు. అంటే పఠనాభిలాష పూర్తి తగ్గిపోయింది. ఆ రోజుల్లో మాకు పఠనాభిలాష కలగటానికి కారణం ఏంటి? మా ఉపాధ్యాయులు. వారు పుస్తకాలు ఫలానా పుస్తకం చదవండి అని చెప్పి మమ్మల్ని ప్రోత్సహించేవారు. దాని ద్వారా మాకు సాహిత్యం మీద ప్రీతి కలగటం కానివ్వండి, గ్రంథ పఠన మీద ఆసక్తి కలగటం కానీ కలిగిందంటే మా ఉపాధ్యాయులు. అంచేత గౌరవ విద్యామంత్రి గారు ఈ విషయాన్ని ప్రత్యేకించి విద్యా సంస్థలు ఈ పఠనాభిలాషను పెంచే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి కోరుతున్నాం. మేము చదివే రోజులు ఒక పీరియడ్ ఉండేది ఈ పఠనానికని, ఇప్పుడు లేదనుకుంటా బహుశా. అంచేత ఖచ్చితంగా ఏంటంటే ప్రతి కళాశాలను, ప్రతి పాఠశాలలో కూడా గ్రంథాలయాలు అంటే కనీసం అవి కూడా చదివే పరిస్థితులు లేకుండా ఉన్నాయి. మీకు తెలుసు, శాసనసభ గ్రంథాలయం, శాసనసభ గ్రంథాలయానికి వెళ్ళే వాళ్ళు కూడా లేరు. పార్లమెంట్ గ్రంథాలయంలో ఎప్పుడు ఆచార్య రంగయ్య గారు అక్కడ కూర్చుంటూ ఉండేవాడు. ఆ రకంగా ఆ రోజుల్లో అందరూ కూడా గ్రంథాలయం మీద ఆసక్తి, విషయాలు తెలుసుకోవాలని, జ్ఞానాన్ని వచ్చి చేసుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తూ అది లేకుండా పోయింది. అంచేత నేను గౌరవ మంత్రి గారిని ప్రత్యేకించి విద్యా విధానంలో ఉపాధ్యాయులు పిల్లల్ని ప్రోత్సహించి గ్రంథాలయాలకు పంపించే విధంగా పుస్తకాలని చదివే అలవాటుని చేయాల్సిందిగా నేను కోరుతున్నాను ఇవాళ. ఎందుకంటే మనకి సాంకేతిక అభివృద్ధి జరిగింది. మన సెల్ ఫోన్లో చదువుకోవచ్చు, లేదా కంప్యూటర్లో చదువుకోవచ్చు, ట్యాబుల్లో చదువుకోవచ్చు. కానీ అవి బుర్రకెక్కవు. అవి పుస్తకాలు చదవటం అంటే అది పుస్తకం చదివితేనే దాని యొక్క సారం వల్ల మన బుర్రకెక్కిద్ది. అంచేత దీన్ని ప్రత్యేకించి చేయాలి. తర్వాత ఏంటంటే పెద్దలందరూ కూడా ఈ విషయం మీద పదే పదే మాట్లాడితే దాని ద్వారా గ్రంథాలయాలకి వెళ్ళే అవకాశం లేదు నాకు. ఎందుకంటే ఇటీవల కాలంలో మన పుస్తక మహోత్సవం విజయవాడలో జరిగింది. ఆ రోజున గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వచ్చి వారు చదివిన కొన్ని పుస్తకాల గురించి ఆ సభలో ప్రస్తావిస్తే వెంటనే ఆ పుస్తకాలను కూడా పెద్ద ఎత్తున కొనుగోలు జరిగాయి ఆ పుస్తక మహోత్సవం. అలాగే ట్విట్టర్లో కూడా ఆయన అప్పుడప్పుడు పెడతా ఉంటాడు, పలానా పుస్తకం బాగుందని చెప్పి పెడితే చదువుకుంటున్నారు. అంచేత మనందరం కూడా వీలైనంత వరకు ఎవరి స్థాయిలో వాళ్ళు పుస్తక పఠనాభిలాషను పెంపొందించడానికి గ్రంథాలయాల వైపు మళ్ళా భావితరం చూసే విధంగా చర్యలు చేపట్టడానికి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఈ రోజు నేను అవకాశం ఇచ్చినందుకు తమకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి గౌరవ మంత్రివర్యులు అనేక సంస్కరణలు తీసుకొస్తున్న విద్యా వ్యవస్థలో, అలాగే గ్రంథాలయాలలో కూడా మంచి సంస్కరణలు తీసుకొచ్చి ప్రత్యేకించి స్టేట్ లైబ్రరీ గర్వదాయకంగా తెలుగు వారికి గర్వదాయకంగా దాన్ని నిర్మాణం చేయాలని చెప్పి మరోసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.